టాలీవుడ్‌లో స్టైల్, డాన్స్, యాక్టింగ్ ఇలా అన్నింటిలోనూ ఆల్‌రౌండర్‌గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అయితే అల్లు అర్జున్‌పై ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది ఏంటంటే ఇటీవల కావేరి బారువ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన వ్యక్తిత్వం ఉంటుంది. అల్లు అర్జున్‌తో యాడ్ సందర్భంగా రకమైన అనుభవం నేను ఎదుర్కొన్నాను. అల్లు అర్జున్‌తో షూట్ చేయాలంటే కొన్ని కండిషన్స్‌ని ఫాలో అవ్వాలి. ఏం చేయాలి? ఏం చేయకూడదు? అని 42 కండిషన్స్ ఉంటాయి. ఆయనతో షేక్ హ్యాండ్ చేయకూడదు. అనుమతి లేకుండా మాట్లాడకూడదు. మధ్యలో కదలకూడదు వంటి ఎన్నో నిబంధనలు ఉన్నాయంటూ ప్రచారం జరిగింది. ఈ వీడియో వైరల్ కావడంతో అల్లు అర్జున్ మనలాంటి మనిషి కాదా అంటూ యాంటీ ఫ్యాన్స్ ఈ సందర్భాన్ని అలుసుగా తీసుకొని ఆయనను ట్రోల్ చేస్తున్నారు. అయితే ఆమె కామెంట్స్‌పై అల్లు అర్జున్ టీమ్ స్పందించింది. అల్లు అర్జున్‌పై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రోటోకాల్ ప్రచారాన్ని ఆయన టీమ్ ఘాటుగా ఖండించింది. అల్లు అర్జున్‌కి కలవాలంటే 42 కఠిన నిబంధనలు పాటించాలంటూ వస్తున్న వార్తలు పూర్తిగా అబద్ధమని, ఆయన ఎప్పుడూ అందరి పట్ల గౌరవంగా, స్నేహపూర్వకంగా మెలుగుతారని టీమ్ తెలిపింది. తప్పుడు ఆరోపణలను తీవ్రంగా పరిగణిస్తున్నామని, అవసరమైతే డిఫమేషన్ కేసులు వేస్తామని హెచ్చరించింది.